O ten టీవీకి స్వాగతం. విశాఖ జిల్లా రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎంపీ సీఎం రమేష్ అన్నారు. Railway standing committee chairman, Anakapalli parliament సభ్యులు డాక్టర్ సీఎం రమేష్ శనివారం అనకాపల్లి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బడ్జెట్ సమావేశాలు, రాష్ట్ర అభివృద్ధి, కేంద్ర ప్రాజెక్టులు, రైల్వే మౌలిక సదుపాయాలు, విద్యా అభివృద్ధి తదితర అంశాలపై మాట్లాడారు. బడ్జెట్లో మత్స్యకారులకు, మధ్యతరగతి వర్గాలకు ఊరట. పార్లమెంటులో ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టడం ప్రభుత్వ నిర్ణయమని ఎంపీ తెలిపారు. పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయంపై పూర్తి పన్ను మినహాయింపు ప్రకటించడం ద్వారా మధ్యతరగతి వర్గాలకు ప్రభుత్వం భారీ ఊరట లభించి కల్పించిందని అన్నారు. మత్స్యకారులకు ప్రత్యేకంగా అనేక పథకాలను కేంద్రం కేటాయించిందని, మత్స్యరంగం అభివృద్ధికి మన రాష్ట్రానికి ప్రాధాన్యత ఇవ్వడం గర్వకారణమని చెప్పారు. విశాఖలో మెగా ప్రాజెక్టులు, కేంద్ర మద్దతు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల విశాఖపట్నంలో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ హబ్, పద్నాలుగు వేల కోట్లతో నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్ శంకుస్థాపన చేశారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడం, పాయకరావుపేటలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేయడం కేంద్ర ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. విద్య, ఉద్యోగ అవకాశాల పెంపు. అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఒక కేంద్రీయ విద్యాలయం మంజూరైంది. రానున్న ఐదు ఏళ్లలో ఏడు నియోజకవర్గాల్లో ఏడు కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మొదటిగా పెందుర్తి, యలమంచిలి నియోజకవర్గాల్లో కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. వెనుకబడిన మాడుగుల నియోజకవర్గంలో కోటపాడు పరిధిలో ఒక కేంద్రీయ విద్యాలయం, చోడవరం, మాడుగుల పరిసర ప్రాంతాల్లో విద్యాసంస్థల ఏర్పాటు, నర్సీపట్నం, పాయకరావుపేటలో కూడా కేంద్రీయ విద్యాలయాల స్థాపనకు కృషి చేస్తామన్నారు. బీజేపీ విజయ పరంపర కొనసాగుతుందని, ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ మళ్లీ అధికారంలోకి రావడం చారిత్రాత్మకమైన విజయమని ఎంపీ సీఎం రమేష్ అన్నారు. రానున్న తెలంగాణ, కర్ణాటక ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం సాధించి దక్షిణాది రాష్ట్రాల్లో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అనంతరం బీజేపీ నాయకులతో కలిసి బాణాసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేస్తూ ఢిల్లీ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
స్టేట్ గవర్నమెంట్లో కూడా ఇది ఏదైతే ఎన్డీబీలో న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో పిలిచిన రోడ్లన్నీ కూడా స్టార్ట్ కావడం, ఈ ప్రాంతానికి ఒక పక్క రైల్వేస్ ఉండే ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ, రైల్వే కూడా మనం చూసాం, జోను ప్రకటించేది కాకుండా ఈ హైదరాబాద్ నుంచి జోన్ తీసేసి ఆ ప్రాంతం నుంచి ఉండే అన్నీ కూడా ఈ జోన్కి ఇవ్వడము, జోన్ శాంక్షన్ కావడము, అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే మనం ఎలక్షన్లో మాట చెప్పామో డబుల్ ఇంజన్ సర్కారు వస్తే ఈ పనులన్నీ చేసేదానికి సులువుగా ఉంటుందని, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా కాపాడుకునేదానికి ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడ డెవలప్మెంటు ప్రజలకు ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, ఇంకొక పక్క ఈ బడ్జెట్లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుందో మన రాష్ట్రంలో దాదాపు వెయ్యి కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది. ఆ సముద్ర తీరానికి ఎక్కువ మత్స్య కార్మికులు ఉన్నారు. ఈ ఈ మత్స్య కార్మికులకి ఈ బడ్జెట్లో ఎక్కువ ప్రోత్సాహం కలగడం, రైతులకి, మధ్యతరగతి కూడా చెప్పాం. ఏదైతే స్టీల్ ప్లాంట్ లేని స్టీల్ ప్లాంట్ కోసమే కడపలో పోరాడాము, ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం, దీన్ని మోడర్నైజ్ చేస్తాం, దీని కెపాసిటీ పెంచుతాం, ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చే విధంగా చేద్దామని చెప్పాం. దాని ప్రకారం ఈరోజు స్టీల్ ప్లాంట్ చేసాం. రైల్వే జోను ఏ విధంగా చేయాల్సిందని చెప్పాము. ఆ విధంగా ఇప్పుడు దానికి ఫౌండేషన్ వేయడం కానీ, వర్క్ స్టార్ట్ కానీ, అదే కాకుండా విశాఖ రైల్వే స్టేషన్లో కూడా తొందరలోనే వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఐదు వందల కోట్లతో విశాఖలో అధునాతన రీతిలో విశాఖపట్నం రైల్వే స్టేషన్ చేయబడుతుంది. ఈ జోన్ కూడా ఈ హైదరాబాద్ నుంచి తప్పించేసి ఈ విధంగా అన్ని చేయడము, మన ఆంధ్రప్రదేశ్ వరకు ఏదైతే ఉందో దాన్ని ఆ జోన్ కార్యాలయానికి అంతా ఇక్కడికే చేయడం కూడా నిజంగా ఈ కూటమి ప్రభుత్వంతో సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తాను.